ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే జర్నలిస్టుల గుడిసెలను రెవెన్యూ అధికారులు తొలగించడం సరైంది కాదని రామప్ప జర్నలిస్టు సొసైటీ అధ్యక్షులు బేతి సతీష్ అన్నారు. వెంకటాపురం మండల జర్నలిస్టులు మండలం పాలంపేట గ్రామంలోని ప్రభుత్వ భూమిలో గత పది నెలల క్రితం గుడిసెలు వేసుకున్నారు. ఇదే అంశంపై పలుమార్లు మంత్రి SEETHAKKAతో సహా కలెక్టర్ ఎంఆర్ఓకి వినతి పత్రం అందించడం జరిగింది. జర్నలిస్టుల వినతికి స్పందించిన మంత్రి SEETHAKKA పలుమార్లు జిల్లా కలెక్టర్కి దృష్టికి తీసుకెళ్లింది. కాగా మంగళవారం వెంకటాపురం రెవెన్యూ అధికారులు పాలంపేట చేరుకొని జర్నలిస్టు వేసుకున్న గుడిసెలను తొలగించడం ప్రారంభించారు. ఈ విషయం తెలుసుకున్న వెంకటాపురం జర్నలిస్టులు వెంటనే పాలంపేటకు చేరుకొని గుడిసెలు తొలగింపు కార్యక్రమంను అడ్డుకోవడం జరిగింది. అయినప్పటికీ రెవెన్యూ అధికారులు గుడిసెలను తొలగించడం ఆపలేదు. దీంతో జర్నలిస్టులు పాలంపేట రహదారిపై పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రెవెన్యూ అధికారుల దౌర్జన్యం, రెవెన్యూ అధికారుల దౌర్జన్యం. Collector, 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 collector.
నా ఉద్దేశం చెప్పనా?
మా ఆవేదన, మా ఆవేదన మేము చెప్పుకుంటున్నాం.
రెండు ముచ్చట్లు మాట్లాడండి సార్, ముచ్చట్లు మాట్లాడండి,
నేను చెప్తా సార్,
ప్రేమగా మాట్లాడండి.
సార్, మేము ఏమంటాం, నేను ఏమంటాను సార్ అంటే, గతంలో ఉన్న వాళ్ళని నమ్మి మోసపోయినాం సార్.
ఏమైనా మాట్లాడతా సార్.
మీరున్నారనే భరోసాతోని, మీ మాటతోని మిమ్మల్ని గౌరవిస్తాం సార్. మా అంశాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి మీరున్న సమయంలో మాకు అది పట్టాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా తీసుకెళ్తాను. డెఫినెట్
మీ మాట మీదనే నేను వేస్తున్నాం సార్ మేము.
సాయంత్రం సాయంత్రం వచ్చి కూలగొట్టకుండా జర చూడండి సార్.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఏది
Thank you sir.
మళ్ళీ సాయంత్రం వచ్చే ప్రయత్నం చేయకండి,
జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్
వర్ధిల్లాలి.
ఎందుకంటే బాగా రెస్ట్ తీసుకున్నాం మేము.
ఐక్యత. కాదు, నేను వాటిని టచ్ చేయము.
గత కొన్ని సంవత్సరాలుగా మేము ఇబ్బంది పడుతున్నాం.
వినండి, వాటిని టచ్ చేయము. ఒక ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు వీళ్ళని
ఓన్లీ ఫిట్ చేసుకోండి.
అటు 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 అటు. కాదు, ఉద్దేశం ఏంటంటే.
చేయలేకు నార్మల్
అవసరమైతే పట్టుకుపోయినట్టు ఉండాలి.
సార్ ఎస్ఐ గారు.